Mega power star Ram Charan ప్రస్తుతం వరుస సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు. ప్రెసెంట్ ఆయన తమిళ స్టార్ డైరెక్టర్ శంకర్ తో గేమ్ చేంజర్ సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా పొలిటికల్ బ్యాక్డ్రాప్ లో పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కిన ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇదిలా ఉంటే ఈ సినిమా తర్వాత రామ్ చరణ్ ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సనాతో సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా అనౌన్స్మెంట్ వచ్చినప్పటి నుంచి అంచనాలు మాత్రం భారీగా పెరిగిపోతున్నాయి. ఎందుకంటే ఈ సినిమా కోసం అలాంటి బ్యాక్డ్రాప్ ని సెట్ చేశాడు Buchi Babu. రూరల్ బ్యాక్డ్రాప్ లో స్పోర్ట్స్ ఎలిమెంట్ ని ఆధారంగా చేసుకొని ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడట Buchi Babu. అప్పటి నుంచి ఈ సినిమాకి సంబంధించిన ఏ చిన్న న్యూస్ వినిపించినా కూడా క్షణాల్లో వైరల్ అవుతుంది. ఆ రేంజ్లో ఈ సినిమా పైన అంచనాలు క్రియేట్ అవుతున్నాయి. ఇక ఎప్పుడెప్పుడు ఈ సినిమా మొదలవుతుంది, ఎప్పుడెప్పుడు తెరపైకి వస్తుంది అని ఓ పక్క mega fans and normal audience కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నాడు. ఆ రేంజ్లో ఈ సినిమా పైన హైప్ ఎక్కిస్తున్నారు మేకర్స్. తాజాగా నేడు ఈ సినిమా షూటింగ్ ప్రారంభమైనట్టు దర్శకుడు బుచ్చిబాబు సనా సోషల్ మీడియా వేదికగా తెలియజేశారు. చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఒక అపురూపమైన క్షణం ఇది. మెగా పవర్ స్టార్తో నా సినిమా ఇవాళ మొదలు కాబోతుంది అంటూ ఆయన సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ పెట్టారు. మైసూర్లోని ఒక దేవాలయం ముందు ఆయన స్క్రిప్ట్ చేతిలో పట్టుకొని ఉన్న ఫోటోని కూడా షేర్ చేశారు. ఇవాళ నుంచి మొదలుపెట్టి దాదాపు ఆరు నెలల పాటు టాకీ పాటు షూటింగ్ చేయనున్నాడట Buchi Babu. ఇప్పటి ప్రజెంట్ మొదలైన షెడ్యూల్లో రామ్ చరణ్ పాల్గొంటారా లేదా అనేది కాస్త సస్పెన్స్గానే ఉంది. ఆ విషయం పైన మాత్రం క్లారిటీ లేదు. కానీ త్వరలో రామ్ చరణ్ ఈ సినిమా షూటింగ్లో పాల్గొనబోతున్నారట. ఇక ఇప్పటికే ఈ సినిమాలో రామ్ చరణ్ కనిపించబోయే లుక్ ఆల్రెడీ రివీల్ అయిన విషయం తెలిసిందే. గుబురు గడ్డంతో లాంగ్ హెయిర్తో ఈ సినిమాలో మరోసారి సరికొత్తగా కనిపించబోతున్నాడు రామ్ చరణ్. ఇక ఈ సినిమాలో రామ్ చరణ్ సరసన బాలీవుడ్ బ్యూటీ జాహ్నవి కపూర్ హీరోయిన్గా నటిస్తున్న విషయం తెలిసిందే. ఆస్కార్ విజేత ఏఆర్ రెహమాన్ ఈ సినిమాకు ప్రెస్టేజియస్గా వర్క్ చేయబోతున్నారంటూ కూడా ఇప్పటికే మేకర్స్ హింట్ ఇచ్చారు. సో ఇన్ని ప్రత్యేకతలతో సంతరించుకున్న RC sixteen మూవీ నేడు షూటింగ్ ప్రారంభం అవడంతో మెగా ఫ్యాన్స్ ఆ సంబరాలు చేసుకుంటున్నారు. అదే రేంజ్లో సినిమాని కూడా తెరకెక్కించి సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేయాలంటూ వాళ్ళు సోషల్ మీడియా వేదికగా కామెంట్ చేస్తున్నారు. మరి ఇన్ని అంచనాల మధ్యలో తెరకెక్కుతున్న ఈ సినిమా విడుదల తర్వాత ఇంకెన్ని సంచలనాలు క్రియేట్ చేస్తుందో చూడాలి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా పల్లవి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.